సో మన ఆడవారి ప్రపంచంలోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మారుతి ఫ్యాన్సీ స్టోర్ వాళ్ళ రూట్ మ్యాప్ చూపిస్తున్నాను చూడండి. మన vijayawada 1 town వస్త్రలత కనబడుతుంది కదండి. సో వస్త్రలతకి కరెక్ట్గా ఆపోజిట్లో పోస్ట్ ఆఫీస్ ఉంటుందండి. పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ స్ట్రీటేనండి. ఈ స్ట్రీట్ని అయితే మనం భావనారాయణ స్ట్రీట్ అంటారు. కరెక్ట్గా మనకి సో కోదండ రామ కాంప్లెక్స్ అండి. షాప్స్ అయితే కనబడుతుంది కదా, ఈ కాంప్లెక్స్లో లోపల వెళ్ళగానే మనకి సో మారుతి ఫ్యాన్సీ స్టోర్ అయితే ఉంటుందండి. సో ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అన్ని ఈ వీడియోలో షేర్ చేశానండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. వీళ్ళ గోడెన్లో కూడా సో మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ వస్తుంది గోడెన్ కూడా మారుతి ఫ్యాన్సీ స్టోర్ వాళ్ళది. సో చూస్తున్నారు కదండి, ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. చాలా చక్కగా మంచి ప్రైజెస్లో ఉన్నాయండి, హోల్సేల్ ప్రైజెస్లో. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి మీరు కూడా నాతో పాటు.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel vijayawadavlogswithsultana. So ఈ రోజు అయితే మన vijayawada 1 town Bhavan Narayana street లో ఉన్న మారుతి ఫ్యాన్సీ స్టోర్ కి అయితే అగైన్ అయితే వచ్చానండి. ఆల్రెడీ మన ఛానల్లో మారుతి ఫ్యాన్సీ స్టోర్ ఎక్స్ప్లోర్ చేశాను, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో వీళ్ళ స్టోర్ లో మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా ఉంటాయండి. క్లిప్స్ కానివ్వండి, బ్యాండ్స్ కానివ్వండి, హెయిర్ అసెసరీస్ కానివ్వండి, అలాగే మనకి ఫ్యాన్సీ ఐటమ్స్, మనకి ఇమిటేషన్ జ్యువెలరీ అని చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. సో అవన్నీ హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయండి. సో మనకి మారుతి ఫ్యాన్సీ స్టోర్ అండి, కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ షాప్, బట్ మనం రిటైల్ గా సింగిల్ బ్యాండ్ తీసుకుంటే ఎంత ప్రైస్ ఉంటుందో ఇక్కడ హోల్సేల్ గా సో ప్యాకెట్ వైజ్ మనకి ఆ ప్రైస్ లో అయితే వచ్చేసిద్ది అండి. సో అంత తక్కువగా ఉంటే ఇలా మనం ప్యాకెట్స్ గా తీసుకోవాలండి. రిటైల్ వాళ్ళు మీరు ఎవరైనా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి సో ఇలా ప్యాకెట్స్ గా కూడా సింగిల్ ప్యాకెట్ ఇవ్వమన్నా కూడా ఇస్తారు చక్కగా. లూజ్ అంటే మాత్రం సింగిల్ బ్యాండ్స్, సింగిల్ క్లిప్స్ అలా అయితే ఇవ్వరు. సో మనకి చాలా తక్కువ ప్రైస్ అయితే పడిద్దండి. మన పిల్లల నుంచి మనకేంటి లేడీస్ ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అన్ని ఉంటాయి. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్లు, కాంటాక్ట్ నెంబర్లు మళ్ళీ ఒకసారి స్క్రీన్ పైన ఇస్తాను, డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, చెక్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి ఎప్పుడు కాంటాక్ట్ అయినా అవైలబుల్ అయితే ఉంటారు. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే స్కిప్ చేసేస్తే మీరు చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి మిస్ అయిపోతారండి, మిస్ అయిపోతారు. సో మనకి ప్రైజెస్ తో సహా చెప్తారండి. సో అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటాయి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలా మంది వీడియోస్ అనేది చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా మంచి మోటివేషన్ ఉంటది. సో ఇంకా కామెంట్ సెక్షన్ లో మీరు అడుగుతుంటే మంచి మంచి వీడియోస్ మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకెందుకు లేట్ అండి, మారుతి ఫ్యాన్సీ స్టోర్ నుంచి ఇలాంటి చాలా ఐటమ్స్ చూపించేస్తాను. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, చూసేస్తారు కానీ. సో వీడియో చూసే ముందు వీడియోకైతే ఒక మంచి లైక్ ఇవ్వండి. లైక్స్ ఇస్తూ ఉంటే మన వీడియో అందరి దగ్గర రీచ్ అవుతూ ఉంటదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బాగా యూస్ఫుల్ అయ్యే హెయిర్ బ్యాండ్స్ నుంచి చూపిస్తున్నాను. Hair accessories, so rubber bands అండి. డైలీ వేర్ కి, రెగ్యులర్ వేర్ కి, పిల్లలు కానివ్వండి, కాలేజ్ వెళ్ళే వాళ్ళకి, మనకు కానివ్వండి. సో హెయిర్ బ్యాండ్స్ అండి. టోటల్ గా హోల్సేల్ షాప్ కాబట్టి నేనైతే కొన్ని కొన్ని చూపిస్తున్నాను. మీరు విజిట్ చేస్తే ఇందులో హండ్రెడ్స్ లో మోడల్స్ చూసుకోవచ్చు. సో ఇలా ప్యాకెట్ వైజ్ గా తీసుకోవాలండి, మరీ మరీ చెప్తున్నాను. ఇలా మనకి ప్యాకెట్ వైజ్ గా. సో మీకు ఏ మోడల్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ప్రైస్ మార్జిన్ ఎంత పెట్టుకొని సేల్ చేసుకోవాలి అని కూడా, సో ఎవరైనా షాప్స్ వాళ్ళు, బిజినెస్ వాళ్ళు మన వీడియో చూస్తున్నా కూడా వాళ్ళకు కూడా చక్కగా చెప్తారండి దీనిపైన ఎంత మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు అని. సో డిజైన్స్ అయితే చూసారు కదా, అన్ని కూడా మంచిగా మనకి సో 12 వరకు వచ్చేస్తాయండి బ్యాండ్స్. ఇందులో 12 ఉంటాయి ప్యాకెట్ కి అయితే. సో ఇక్కడ పెట్టాం కదండి ఈ మోడల్స్ ఏవైనా మనం ఇంకా ఇందులో చాలా ఉంటాయి. 2 రూపీస్ 50 పైస్ బ్యాండ్ రూపీ అయితే పడిద్దండి. బ్యాండ్ ప్రైస్ అయితే 2 రూపీస్ 50 పైస్ ఈచ్ వన్. ఇలా మనం ప్యాకెట్ వైజ్ గా అయితే తీసుకోవాలి. సో చూసారు కదండి చక్కగా ఇందులో ఇంకా మోడల్స్ అయితే వెరైటీస్ అయితే ఉంటాయి. మన వీడియోలో కొన్ని కొన్ని షేర్ చేస్తున్నాము. 2 రూపీస్ 50 పైస్ బ్యాండ్ వచ్చి ప్యాకెట్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కూడా బ్యాండ్స్ చూపిస్తున్నానండి. ఇవి కూడా బాగా యూజ్ అవుతాయి మనకేంటి, చిన్న పిల్లలకైతే చాలా బాగుంటాయండి హెయిర్ కి అయితే. సో ఫుల్ కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. సో మోడల్స్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే 100 పీసెస్ అయితే వస్తాయంట బంచ్ కి. సో సేల్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, మన ఇంట్లో కూడా యూజ్ అవుతాయి కాబట్టి ఇలా తీసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్ ఎవరైనా పూజల్లో బ్యాండ్స్ ఏమైనా మీరు సో రిటర్న్ గిఫ్ట్స్ లో ఇవ్వాలన్నా ఇలా తీసేసుకొని బంచ్ మనం పంచొచ్చండి పిల్లలకైనా ఎవరికైనా. సో ఇవైతే మనకి ఈచ్ వన్ 2 రూపీస్ పడిద్దంట. ఈ బంచ్ లో 100 ఉంటాయి కాబట్టి 200. ఇలా మోడల్స్ ఉంటాయి. మోడల్స్ అయితే చూసారు కదా. నెక్స్ట్ ఇది చూడండి, ప్యాక్ కి 30 వస్తాయి. ఇది కూడా ఈచ్ వన్ 2 రూపీసే పడిద్దండి. బ్లాక్ కావాలన్నా, ఇలా మల్టీ కలర్స్ కావాలన్నా, ఇలా 3 కలర్స్ కావాలన్నా ఇలా బాక్స్ వైజ్ గా తీసేసుకోవాలి. సో సింగిల్ అయినా షాప్స్ వాళ్ళు బల్క్ లో ఎన్ని సెట్స్ తీసుకుంటారో మన రిటైల్ వాళ్ళు ఇంట్లో యూజ్ చేసుకోవడానికి ఇలా బాక్స్ ప్యాక్ గా కూడా తీసుకోవచ్చండి. జస్ట్ సింగిల్ 2 రూపీసే పడుతుంది. ఇందులో ఎన్ని ఉంటే అన్ని 2 రూపీస్ తో మనం తీసుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఇది ఒక డిఫరెంట్ బ్యాండ్. సో ఇది చూసారా, చాలా బాగుంది, సాఫ్ట్ స్మూత్ గా ఉంది ఈ బ్యాండ్స్ అయితే. ఇవి కూడా ఈచ్ వన్ 2 రూపీసే, మనకి 2 రూపీస్ పడుతుంది. ప్యాకెట్ లో ఎన్ని ఉన్నాయో అన్ని 2 రూపీస్ తీసుకోవాలి. 10 ఉంటే 20 రూపీస్ పడిద్ది. సో అలాగా. సో చూసారు కదా అండి, ఇందులో అయితే 100 పీసెస్ వస్తాయంట, 200 రూపీస్ పడింది, 2 rupees each one band. So Maruti fancy store complete గా హోల్సేల్ షాప్ కాబట్టి మనం ఎగ్జాంపుల్ కి కొన్ని కొన్ని చూపిస్తున్నాము. మీరు విజిట్ అయినా ఆన్లైన్ తీసుకోవాలన్నా మనం చూపించిన ప్రైజెస్ లో మీరు ఎన్ని వెరైటీస్ అయినా చూసుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రైస్ 3 రూపీస్ హెయిర్ బ్యాండ్ price లో అయితే చూపిస్తున్నాను. సో ఇలా ప్రైజెస్ మనకి 2 రూపీస్ నుంచే స్టార్టింగ్ అయితే ఉంటాయండి. ఇవి చూడండి, సో హెయిర్ అసెసరీస్ అండి, బ్యాండ్స్ ప్యాకెట్ లో ఇందులో 2 బ్యాండ్స్ ఉంటాయి. సో ఇవి ఈచ్ వన్ మనకి 2 బ్యాండ్స్ వచ్చేయి 3 రూపీస్ పడిద్ది. సో ఇలాగా ఈ ప్యాకెట్ వైజ్ గా ఇది తీసేసుకోవచ్చు. ఇందులో 1 2 3 4 5 6 పేర్స్ ఉన్నాయి, 6 పేర్స్ ఉన్నాయి. ఈచ్ వన్ పెయిర్ వచ్చేసి మనకి 3 రూపీస్ పడుతుంది. ఇలా బాక్స్ బాక్స్ తీసుకునే వాళ్ళు, సేల్ చేసుకునే వాళ్ళు బాక్స్ లాగా తీసుకోవచ్చు. మనం ఇలాగా ప్యాకెట్ లాగా మనం ఇలా తీసేసుకోవచ్చు. ఇలాగా డిఫరెంట్ మోడల్స్ అండి. ఇందులో కూడా 2 2 బ్యాండ్స్ ఉన్నాయి. ఈచ్ పేర్ కి 6 పేర్స్ వస్తాయి మనకి. ఇలాగా బాక్స్ లో కలర్ఫుల్ గా ఉన్నాయి చూస్తున్నారా? కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే కంప్లీట్ గా పేస్టల్ కలర్ లో వచ్చింది, మధ్యలో బీడ్స్ పర్ల్స్ కూడా వచ్చింది. సో ఇలాగా ఇవి ఈచ్ వన్ పెయిర్ వచ్చేసి మనకి 3 రూపీస్ అండి. 3 రూపీస్ లోనే ఇది సింగిల్ పీస్ బ్యాండ్. ఈ బ్యాండ్ అయితే సింగిల్ 3 రూపీస్ పడుతుంది. సో వెల్వెట్ ఫినిషింగ్ తో ఉంది, వెల్వెట్ తో వచ్చింది, మల్టీ కలర్స్ తో ఉంది అండి. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూస్తున్నారా? మన డ్రెస్సెస్ కి మ్యాచింగ్ తీసుకోవచ్చు. 3 రూపీస్ పడింది each one single piece band అయితే ఇందులో. సో ఇలా ప్యాకెట్ తీసుకోవాలి. ఇందులోనే డిజైన్స్, ఇది కలర్స్ పేస్టల్ కలర్స్ వచ్చింది. కంప్లీట్ గా వైట్ బ్లాక్ మ్యాచింగ్ వచ్చింది. ఇది చూసారా? సో మనకి వైట్ బ్లాక్ బాగా యూజ్ చేస్తాం కదా మన హెయిర్ కి అయితే బ్యాండ్స్. ఇవి 3 రూపీస్ ఈచ్ వన్ వచ్చేసి. అలాగే మనకి ఇవి కూడా చూసారా? 3 రూపీస్ భయ్యా, ఏవి 3 రూపీస్, 3 రూపీస్ ఈచ్ వన్. ఇది అసలు డిఫరెంట్ గా ఉందండి డిజైన్. కలర్స్ చూసారా? వైట్ వచ్చేసి మనకి బార్డర్ లాగా వచ్చింది, బాగుంది. మీకు ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారా ఎంత బాగుందో? బాగు, సూపర్ ఉంది. 3 రూపీస్. ఇది కూడా 3 రూపీస్. ఇలా డిఫరెంట్ ఐటమ్స్ చాలా ఉంటాయండి. చూసారు కదా, 3 రూపీస్ హెయిర్ బ్యాండ్స్ కూడా బాగున్నాయి, మంచిగా ఉంది. క్వాలిటీ కూడా, క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది హోల్సేల్ షాప్ కాబట్టి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో పిల్లలు కానివ్వండి, మనం కానివ్వండి, ఫ్యాన్సీ స్టోర్ కి వెళ్తే మనం అసలు ఆగుతామనండి. ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, అది కావాలి. పిల్లలు అయితే ఎంత గోల్ చేస్తారు కదా, ఈ బ్యాండ్ నచ్చింది, ఆ బ్యాండ్ నచ్చింది. అక్కడ చూస్తే మనకి ఫ్యాన్సీ షాప్స్ లో ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో. సో హోల్సేల్ అండి, పిల్లలకి నచ్చిన బ్యాండ్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే, పిల్లలకనే కాదండి, నేను ఇప్పుడు చూపించబోయే ప్రైజెస్ లో మనకి పార్టీ లుక్ కూడా వచ్చే మనకి వర్క్ కాన్సెప్ట్ లాగా ఉన్నాయండి. ఇక్కడైతే hair bands just only 5 rupees, 5 rupees అండి. సింగిల్ బ్యాండ్ వచ్చి 5 రూపీస్. ఇది చూడండి ఎంత బాగుందో, పిల్లలకి క్యూట్ గా కార్టూన్ క్యారెక్టర్ అయితే వచ్చి. సో ఈ బ్యాండ్ అయితే ఇందులో అయితే చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇలా మల్టీ కలర్స్ ప్యాక్ వచ్చేసింది. ఈచ్ వన్ మనకి 5 రూపీస్. ఇందులో పింక్ ఉంది, white, red, so yellow colour, అన్ని కలర్స్ ఉన్నాయి. సో ఇవే కాదు, నేను చెప్పాను కదండి, మన పార్టీ లుక్ కూడా వచ్చే బ్యాండ్స్ కూడా ఉన్నాయి ఈ 5 రూపీస్ లో అని. సో ఇలా బంచ్ లాగా వచ్చేస్తుంది చూడండి, స్టోన్ తో వచ్చేసింది. సో బీడ్స్ తో పెండెంట్ లాగా. ఇందులో కలర్స్ కూడా అన్ని కలర్స్ యాడ్ అయి ఉన్నాయి, మల్టీ కలర్స్ తో. ఈచ్ వన్ బ్యాండ్ వచ్చేసి 5 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ ఈ బ్యాండ్స్ కూడా చూడండి, ఈ బ్యాండ్స్ కూడా మనకి పర్ల్స్ తో వచ్చేసింది, మల్టీ కలర్స్. ఇది కూడా ఈచ్ వన్ 5 రూపీస్. ప్యాకెట్ లో ఎన్ని ఉంటే అన్ని 5 రూపీస్ తో తీసుకోవాలి. సో నెక్స్ట్ చూడండి, ఇదైతే బంచెస్ లాగా వచ్చింది. ఇక్కడ బంచ్ కి మనకి 6 ఉన్నాయి. సో 6 5 రూపీస్ పడతా భయ్యా.
5 రూపీస్ పడింది. చూసారా, ఈ బంచ్ లో మనకి బ్యాండ్స్ వచ్చేసి 6 వచ్చేసి 5 రూపీస్. ఇలా మీరు ప్యాకెట్ వైజ్ గా తీసేసుకోవాలి. సో ఇలాగా స్టోన్ బీడ్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను చూపించాను కదండి, ఇది కూడా కిడ్స్ కి బాగా యూజ్ అవుతాయి. సో ఈ హెయిర్ బ్యాండ్స్ కూడా, ఇది కూడా బంచ్ లో ఎన్ని ఉన్నాయి చూడండి, కలర్స్ ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చేసి మనకి 5 రూపీస్ పడింది. సో అలాగే బనానా క్లిప్స్ అండి. సో మన లేడీస్ బాగా యూజ్ చేస్తాం ఈ బనానా క్లిప్స్. ఈ బనానా క్లిప్ కూడా ఈచ్ వన్ 5 రూపీస్. ఇదే బయట మార్కెట్ లో కిత్తా రహతా భయ్యా ఫ్యాన్సీ షాప్ మే ఈచ్ వన్
Each one 15 రూపాయలు.
15 రూపీస్ 20 రూపీస్ వరకు ఉంటదంటండి. వీళ్ళ దగ్గర హోల్సేల్ షాప్ కాబట్టి 5 రూపీస్ పడుతుంది. అలాగే చిన్న చిన్న మినీ క్లిప్ ప్లక్కర్స్ కూడా ఉన్నాయి. సో సిల్వర్ ఉంది, మెటాలిక్ ఉంది, గోల్డ్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది. ఈచ్ వన్ ప్లక్కర్ వచ్చేసి 5 రూపీస్ పడుతుంది. సో బనానా క్లిప్స్ లోనే వెరైటీస్ ప్లెయిన్ ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి. ఈచ్ వన్ ఇది కూడా మనకి 5 రూపీస్ పడుతుంది. కలర్ ఆప్షన్స్ కావాలన్నా ఇలా తీసుకోవచ్చు, కలర్ ఆప్షన్స్. సో చూసారు కదా, 5 రూపీస్ పడుతుంది. సో ఈ బ్యాండ్స్ కూడానండి, ఇవి కూడా చూసారా ఎంత బాగుందో, పేస్టల్ కలర్ తో వచ్చి బీడ్స్ వచ్చినాయి ఇందులో. సో 5 రూపీస్. నేను ఈచ్ వన్ ప్రైస్ చెప్తున్నానండి. సో మీరు బంచ్ లో ఎన్ని ఉంటే అన్ని ప్రైస్, 100 పీసెస్ ఉన్నాయా, 50 పీసెస్ ఉన్నాయా, 20 పీసెస్ ఉన్నాయా, 30 పీసెస్ ఉన్నాయా, అలా మనకి 5 రూపీస్ పడుతుంది. 5 రూపీస్ ఎన్ని వస్తే అన్ని. సో ఇది చూసారా, ఇందులో మనకి 6 వచ్చేసింది. ఈ 6 5 రూపీస్ జస్ట్. సో 5 రూపీస్ కి వచ్చేస్తున్నాయి బ్యాండ్స్. అలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. మనం ఆ వీడియో లెంత్ అవుతుంది వీళ్ళది చూపిస్తూ ఉంటే. 5 రూపీస్ లో ఐటమ్ లోనే మనకి చూసారు కదా బీడ్స్ ఉన్నాయి కంప్లీట్ గా, పిల్లలకి యూజ్ అయ్యే బ్యాండ్స్ ఉన్నాయి, మనకి యూజ్ అయ్యే బ్యాండ్స్ ఉన్నాయి, బనానా క్లిప్స్ ఉన్నాయి, చిన్న చిన్న మినీ క్లిప్ ప్లక్కర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ 5 రూపీస్ లోనే వచ్చేస్తున్నాయండి. సో ఇప్పుడండి నెక్స్ట్ ప్రైస్ లో చూపిస్తున్నాను. ప్రైజెస్ ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే, సో మనకి ప్రైజెస్ చెప్పింది చెప్పినట్లుగానే ఇస్తారండి. మీరు వీడియోలో చూసింది ఏ ఐటమ్ అయినా సో ఏ ప్రైస్ చెప్తారో స్క్రీన్ షాట్ పెట్టేసి ఆ ప్రైస్ లో మనం షాప్ కి విజిట్ చేసిన ఆన్లైన్ అయినా చూపిస్తే వెంటనే అందులో ఐటమ్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి కాబట్టి అవి చూపించేస్తారండి. నెక్స్ట్ ప్రైస్ అయితే ఇప్పుడు 6 రూపీస్ ప్రైస్ లో చూపిస్తున్నానండి. ఇందులో అయితే సో టిక్ టిక్స్ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, పిల్లలకి కావాల్సిన సో హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, అలాగే మనకి హెయిర్ యాక్సెసరీస్ ఉన్నాయి, నెయిల్ యాక్సెసరీస్ కూడా ఉన్నాయండి. ఇందులో చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో బనానా క్లిప్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఐటమ్స్ చాలా ఉన్నాయి చూడండి. అసలు ఎన్ని ఉన్నాయో ఏవైనా ఇందులో ఈచ్ వన్ మనకి సింగిల్ వచ్చేసి 6 రూపీస్ అండి. ప్యాక్ కి ఎన్ని ఉంటే అన్ని 6 రూపీస్ అయితే పడతాయి. ఇది చూడండి, ఫస్ట్ టిక్ టిక్స్ నుంచి చూపిస్తున్నాను. ఆ టిక్ టిక్స్ కూడా ప్లెయిన్ కాదండి, ప్లెయిన్ కావాలన్నా ఉంటాయి మనకి, జస్ట్ అవి 2 రూపీస్ 3 రూపీస్ నుంచి ఉంటాయి. ఇవి స్టోన్ మోడల్స్ వచ్చినాయి, చూస్తున్నారు కదా స్టోన్ మోడల్స్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ టిక్ టిక్స్. సో అన్ని ఫ్యాన్సీ లాగా ఉంటాయి మనకి, పార్టీ లుక్ అయితే వస్తాయి. అందులో మనకి చూసారా tick ticks, so hair accessories, అలాగా మనకి different different each one pair వచ్చేసి మనకి 6 రూపీస్ పడుతుంది. 6 చూసారు కదండి ఈ టిక్ టిక్స్ అయితే. అలాగే పిల్లల బ్యాండ్స్, ఇందాక వేరే మోడల్స్ చూపించాను కదా, ఇందులో అయితే వేరే మోడల్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి ఈచ్ వన్ వచ్చేసి 6 రూపీస్.
సో చూడండి, ఇది చాలా బాగుంది. ఇది పేరు వచ్చేస్తుంది అనుకుంటా భయ్యా, ఏ పేరు అతనా? సో పిల్లలకి 2 పోనీస్ కి పోనీటైల్ వేస్తారు కదండి, పేరు వచ్చేసి 6 రూపీస్ పడుతుంది, 6 రూపీస్. ఇందులో మనకి మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి, మల్టీ కలర్స్ కూడా ఉంది చూస్తున్నారా. ఇలా బ్యాండ్స్ ఉన్నాయి, ఇది కూడా 6 రూపీస్. సో ఇది ఇంకా మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ లాగా చేంజ్ అయ్యే కొద్దీ ఇందులో కార్టూన్ క్యారెక్టర్స్ ఉన్నాయి. 2 పోనీస్ వచ్చేస్తుందండి, పోనీటైల్ వేసుకోవచ్చు పిల్లలకి, 6 రూపీస్ పడింది పేరు. ఇది చూడండి హెయిర్ బ్యాండ్, పిల్లలు బాగా యూజ్ చేస్తారు అసలు ఇవి పిల్లలకి బ్యాండ్స్ మ్యాచింగ్, మమ్మీ ఈ డ్రెస్ కి మ్యాచింగ్ తా, ఆ డ్రెస్ కి మ్యాచింగ్ తా అంటూ ఉంటారు. సో ఆ హెయిర్ బ్యాండ్స్ కూడా చక్కగా మనకి వచ్చేస్తున్నాయి 6 రూపీస్ కి. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. సో ఇవి చూడండి, సో బ్యాండ్స్ లోనే డిఫరెంట్ గా ఉంది ఇదైతే 6 రూపీసే, చాలా స్టైలిష్ గా ఉంది. ఇవైతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్, టీనేజర్స్ కి బాగా నచ్చుతాయి ఈ బ్యాండ్స్. సో ఈ బ్యాండ్స్ చూడండి, ఇందులో అయితే మనకి 2 వచ్చేసినాయి, పేరు వచ్చేసి 6 రూపీస్, 2 బ్యాండ్స్ వచ్చేస్తాయి. మీరు ఏ కలర్ అయినా తీసుకోండి. ఇందులో అయితే మనకి ప్యాకెట్ కి 6 వచ్చేస్తాయి. బ్లాక్ బాగా రెగ్యులర్ గా యూజ్ చేస్తాం కదా మనం, ప్యాకెట్ వచ్చేసి 6 రూపీస్ ఓన్లీ. సో ఇక్కడ మల్టీ కలర్స్ ఉన్నాయి అందులోనే, సో అందులోనే లైట్ కలర్స్ ఉన్నాయి, మనకి మల్టీ కలర్స్ ఉన్నాయి. సో ప్యాకెట్ కి వచ్చేసి మనకి 6 పీసెస్ అయితే ఉంటాయి, అది మనకి ఓన్లీ 6 రూపీసే పడుతుంది. అంటే ఈచ్ వన్ 1 రూపీనే పడుతుంది, అసలు 1 రూపీనే పడుతుంది. అందులో 6 ఉన్నాయి. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి మనకి, టిక్ టిక్స్ లోనే అసలు చాలా ఉన్నాయండి. ఇవి కంప్లీట్ గా స్టోన్ వర్క్ వచ్చింది టిక్ టిక్స్ లోనే, చూపిస్తాను చూడండి. అసలు చూడండి ఎంత బాగుంది, వావ్. సో డ్రెస్సెస్ పైన ఫంక్షన్స్, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి చక్కగా తీసుకోవచ్చు అండి. ఓన్లీ జస్ట్ 6 రూపీస్ భయ్యా. వావ్, అసలు ఎంత బాగుందండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ టిక్ టిక్స్ లో మోడల్ ఏనండి. పిల్లలకి కూడా కాటన్ క్యారెక్టర్స్ లో బేబీ డాల్స్ లాగా ఉన్నాయి చూడండి. పేరు వచ్చేసి 6 రూపీస్. సో ఇది చూడండి కంప్లీట్ గా రోజెస్ మోడల్ వచ్చింది. ఒకటి కాదండి, మనం చూపిస్తే ఈ ప్లక్కర్సే చూపించవచ్చు. ఇవన్నీ ఈచ్ వన్ పేరు వచ్చేసి 6 రూపీస్. అలాగే పిల్లల హెయిర్ బ్యాండ్స్ లో చూసారా, పేరు వచ్చేస్తది, 2 వస్తాయండి. 2 పోనీస్ కి మనం చక్కగా పెట్టొచ్చు చూడండి. ఇది వచ్చేసి 2 పేర్స్ వచ్చేస్తది, మనకి 6 రూపీస్ పడుతుంది. ఇలాగా మోడల్స్ ఉన్నాయి ఇందులో. మోడల్స్ 6 రూపీస్ కి చూసాం భయ్యా, ఇందులో చూపించండి అంటే చూపించేస్తారు. ఇవన్నీ పిల్లలకి నచ్చే బ్యాండ్స్ అండి, 6 రూపీస్. ఇది చూసారా రోజెస్ ఫ్లవర్ తో వచ్చింది బ్యాండ్స్. ఇవి కూడా పెయిర్ వస్తుంది మనకి, సింగిల్ కూడా కాదండి, పెయిర్ 6 రూపీస్. ఇప్పుడు మీరు బయట సేల్ చేసుకునే వాళ్ళు దీనిపైన మంచి మార్జిన్ పెట్టి సేల్ చేసుకోవచ్చు. ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా చక్కగా ఈ ప్యాకెట్ తీసేసుకోవచ్చు. ఏ డ్రెస్ పైన ఆ డ్రెస్ మ్యాచింగ్ తీసేసుకోవచ్చు. పేరు వచ్చేసి 6 రూపీస్. నెయిల్ ఆర్ట్ చేసుకుంటారు కదా పిల్లలు కానివ్వండి, టీనేజర్స్, నెయిల్స్ వచ్చేస్తాయి, దానిపైన ఆర్ట్ వేసుకోవడానికి చార్మింగ్ నెయిల్స్ వచ్చేస్తాయి దీంట్లో. సో ఇవి కూడా మనకి ఈచ్ వన్ పెయిర్ వచ్చేసి, ఈచ్ వన్ వచ్చేసి మనకి 6 రూపీస్ పడుతుంది. అలాగే ఇది చూడండి, టిక్ టిక్స్ లోనే డిఫరెంట్ మనకి స్టోన్ వర్క్ వచ్చేసింది. సో సైడ్స్ పెట్టుకోవచ్చు, మనమైనా యూజ్ చేసుకోవచ్చు. ఈచ్ వన్ వచ్చి 6 రూపీస్ పడుతుంది. ఇలా బ్యాండ్స్ ఉన్నాయి, బనానా క్లిప్స్ అండి.
బనానా క్లిప్స్, ఇది కూడా మనకి మంచి క్వాలిటీతో ఉంది. బనానా క్లిప్ అసలు ఎంత బాగుందండి. బనానా క్లిప్ చూసారా ఎంత బాగుందో. 6 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ వచ్చి. ప్యాకెట్ కి ఎన్ని ఉంటే అన్ని తీసుకోవాలి. అలాగే పిల్లలకి బాగా యూస్ అయ్యే హెయిర్ బ్యాండ్ చూపిస్తున్నాను. ఏది 6 రూపీస్, ఏక్ 6 రూపీస్. సో సింగిల్ వచ్చేసి 6 రూపీస్ పడుతుంది. సో చూసారు కదండి, ఈ ఐటమ్స్ అన్ని మనకి జస్ట్ 6 రూపీస్ కి అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ఐటమ్స్ చూద్దాం. సో మనకి మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో అండి ఫ్యాన్సీ ఐటమ్ అన్ని అవైలబుల్ ఉంటాయండి. మన ఒక వీడియోలో అయితే లెంత్ అవుతుందని కొన్ని కొన్ని షేర్ చేస్తున్నాం అండి. సో ఇంకా ముందు ముందు మంచి మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇమిటేషన్ జ్యువెలరీ కూడా ఉంటాయండి. ఇప్పుడు కంప్లీట్ గా fancy wear item, sari pins కానివ్వండి, టిక్ టిక్స్ లో కూడా సో చాలా వెరైటీగా ఉండే ఐటమ్స్ ఫ్యాన్సీ వేర్ గా ఫంక్షన్ వేర్ గా వేర్ చేయొచ్చండి. సో మన హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, శారీ పిన్స్ కానివ్వండి, ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇందులో క్లిప్స్ ఉన్నాయి, శారీ పిన్స్ ఉన్నాయి, హెయిర్ టిక్ టిక్స్ ఉన్నాయి. ఇవన్నీ స్టోన్ వర్క్ తో వస్తాయండి. ఈ టిక్ టిక్స్ చూడండి. సో ఈ చూస్తే అసలు ఎలా ఉన్నాయో చూడండి. దీని వర్క్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి. సో 2 పేర్స్ మనకి జస్ట్ 15 రూపీస్ అండి. ఇదే బయట మార్కెట్ లో మనం తీసుకోవాలంటే సో 40 రూపీస్ అయితే 40, 50 ఖచ్చితంగా ఉంటదండి. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ కాబట్టి 15 రూపీస్ ఇస్తున్నారు. మీరు ఇలా ప్యాకెట్ వైజ్ గా తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇందులోనే అందులో మోడల్ అండి. సో ఇందులో డిజైన్ చూసారా, ఇది మొత్తం మనకి క్రిస్టల్ స్టోన్స్. సో ఇవి కలర్ పోవడం ఏమీ ఉండదు, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఏ డ్రెస్సెస్ పైన అయినా ఏ శారీస్ పైన మ్యాచింగ్ పిల్లలు కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ బటర్ఫ్లై టిక్ టిక్స్ ఇందులో వైట్, సిల్వర్ ఉన్నాయి, అలాగే గోల్డ్ కూడా ఉన్నాయి. నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తానండి. చాలా బాగున్నాయి బటర్ఫ్లై క్లిప్స్ అయితే, అసలు ఎంత చక్కగా ఉన్నాయంటే సూపర్ ఉన్నాయండి. అసలు చూడండి, వావ్, అసలు బ్యూటిఫుల్ అండి. ప్యాకెట్ లో ఉంటే దీని లుక్ తెలియలేదు. సో ఎంత బాగుంది చూడండి బటర్ఫ్లై క్లిప్స్. కలర్స్ చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. సో ఇది సిల్వర్ అండి నేను చూపిస్తుంది. సో ఇది కూడా ఈచ్ వన్ 15 రూపీస్, 15 రూపీస్ ప్రైస్ లోనే చూపిస్తున్నాను. ఇది కూడా మనకి 30-40 సేల్ చేస్తారంట బయట ఫ్యాన్సీ షాప్స్ లో. సో ఎందుకంటే ఫ్యాన్సీ షాప్ వాళ్ళు తీసుకుని వెళ్తారు కాబట్టి. ఇది చూడండి కంప్లీట్ గా గోల్డ్. ఎన్ని కలర్లు ఉన్నాయి, పర్పుల్ ఉంది, స్కై బ్లూ, రెడ్, మనకి వైన్ కలర్, సీ గ్రీన్, అన్ని కలర్స్ ఉన్నాయి. సో ఇలాగా బటర్ఫ్లై క్లిప్స్. సో పిల్లలకి పెడితే హెయిర్ కి చాలా బాగుంటదండి. ఈచ్ వన్ 15 రూపీస్. ఇలా ప్యాక్ వైజ్ తీసుకోవాలి. అలాగే ఇది చూడండి స్టోన్ ప్లక్కర్స్. స్టోన్ ప్లక్కర్స్ శారీస్ పైన బాగా మ్యాచింగ్ అయిపోతాయండి. మనం శాంపిల్ కి మాత్రమే చూపిస్తున్నాం. 15 రూపీస్ లో ఐటమ్స్ చూపించండి భయ్యా అంటే మారుతి ఫ్యాన్సీ షాప్ వాళ్ళు ఇందులో చాలా ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తారు కదా భయ్యా. సో మీకు ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తారు. సో ఈచ్ వన్ వచ్చి ఇది 15 రూపీస్ అండి. మీరు విజిట్ అయినా కూడా 15 రూపీస్ లో మేడం చూపించారు ఐటమ్స్ అంటే సో వాళ్ళు తీసి పెట్టేస్తారు. ఈ క్లిప్ కూడా, స్టోన్ క్లిప్ కూడా జస్ట్ 15 రూపీస్ మనకి. రోజ్ గోల్డ్ తో ఉండి కంప్లీట్ గా స్టోన్ క్లిప్ వచ్చేసింది. సో ఈ వచ్చేసి మనకి 15 రూపీస్ ఈచ్ వన్. చూడండి ఎంత బాగుందో అసలు.
15. అలాగే శారీ పిన్స్ అండి, మన లేడీస్ కి ఒక్క శారీ తెచ్చుకుంటే శారీ పిన్స్ స్టోన్ వర్క్ కి ఖచ్చితంగా మనం ఎక్కడ తీసుకోవాలనిపిస్తుంది. ఇవి బయట 50 రూపీస్ ఉంటాయండి. మీరు అంతే మార్జిన్ పెట్టి సేల్ చేసుకోవచ్చు. మన లేడీస్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తారంటండి. చక్కగా ఇందులో వచ్చి మీకు ఏ ఐటమ్ అయినా ఇలా తీసుకోవచ్చు. ఈచ్ వన్ వచ్చి జస్ట్ 15 రూపీస్. చూసారా ఎంత బాగుందో. సో ఒక పిన్ మీకు ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. సో ప్రైజెస్ తో సహా చెప్తున్నారండి. మంచి ట్రస్టబుల్ షాప్ మన Vijayawada 1 town post office కి బ్యాక్ సైడ్ ఉంటదండి, భవన్ నారాయణ స్ట్రీట్ లో మారుతి ఫ్యాన్సీ స్టోర్. చూడండి ఎంత బాగుంది. ఇది మీరు ఖచ్చితంగా ఫ్యాన్సీ షాప్ లో 40-50 అబోనే ఉంటది. వీళ్ళు హోల్సేల్ షాప్ కాబట్టి 15 రూపీస్. చూడండి ఎంత బాగుందో. సో నేనైతే ఇది సెలెక్ట్ చేసేసుకున్నానండి, పక్కన పెట్టుకుంటున్నాను, బాగా నచ్చింది. సో ఇలాగా మనం ప్యాకెట్ వైజ్ తీసేసుకోవాలి 15 రూపీస్ కి. చూసారు కదా మనకి శారీ పిన్స్. ఇలా మీరు ఏ ప్రైస్ లో కావాలన్నా ఎన్ని మోడల్స్ చూపించమన్నా చూపిస్తారు మనకి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ అండి హెయిర్ బ్యాండ్ చూపిస్తున్నాను. పిల్లలు ఈ వీడియో అయితే మీరు కూడా చూడండి, మీ మమ్మీ వాళ్ళకి గోల్ చేసి మరి మారుతి ఫ్యాన్సీ స్టోర్ తీసుకురండి. ఎన్ని బాగున్నాయండి. సో ప్రైస్ వింటే షాక్ అయిపోతారు. 7 రూపీస్ అండి, జస్ట్ 7 రూపీస్. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఇవే కాదు మేడం, మీ వీడియోలో ఎగ్జాంపుల్ కి చూపిస్తున్నాం, మన షాప్ కి వస్తే ఇలాంటివే మీరు ఈ ప్రైస్ లో చాలా చూసుకోవచ్చు అంటున్నారు. సో ఈ హెయిర్ బ్యాండ్స్ కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి. ఈ కలర్సే కాదండి, ఇందులో కూడా ఉన్నాయి ఆ colours. So just hair band వచ్చి 7 రూపీస్ పడుతుంది. ఇలా ఇవన్నీ మోడల్స్ హెయిర్ బ్యాండ్ లో మోడల్స్. జస్ట్ మనకి పిల్లలకి నచ్చిన ఈ hair bands 7 rupees, only 7 rupees. చూడండి ఎంత బాగుందో. బర్త్డేస్ ఉన్నాయా, పిల్లల బర్త్డేస్ లో ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేయండి, పిల్లలు కూడా హ్యాపీ అవుతారు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి hair bands, queen hair bands. అందుకే చెప్పానండి బర్త్డే ఉంటే మీరు ఇలా ప్లాన్ చేయొచ్చు. సో క్వీన్ హెయిర్ బ్యాండ్స్ చాలా బాగుంది చూడండి. Hair band only 7 rupees. అలాగే మన లేడీస్ అందరికి యూస్ఫుల్ అయ్యే క్లిప్స్ అండి. సో ఇవి కూడా 7 రూపీస్. జస్ట్ మోడల్స్ చూసారా. సో ఇక్కడ 2-3 మోడల్స్ అండి, వందల్లో మోడల్స్ ఉంటాయంట మనకి. సో బాగున్నాయండి. ఇలా మనకి ప్యాకెట్ వైజ్ తీసుకోవాలి. 7 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ అయితే. సో 3 తీసుకుంటే 21 రూపీస్, జస్ట్ 21. ఇదే బయట 30 రూపీస్, 20 రూపీస్ అబౌవ్ ఉంటదండి, ఖచ్చితంగా ఉంటది. సో చాలా బాగుంది, క్వాలిటీ కూడా చక్కగా ఉంది. సో దీని ఫినిషింగ్ షైన్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. ఇందులో డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. సో 21 రూపీస్ కి అయితే వచ్చేస్తుంది, ఈచ్ వన్ 7 రూపీస్ పడుతుంది. సో అలాగే ఇది చూసారా మినీ ప్లక్కర్స్, ఇది బాగా యూజ్ అవుతాయండి. ఈచ్ వన్ వచ్చేసి 7 రూపీస్ పడుతుంది. ఫుల్ ఆఫ్ స్టోన్ తో వచ్చేసింది ఇది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు. సో అలాగే ఈ టిక్ టిక్స్ చూడండి, పిల్లలకి ఇవి బాగా యూజ్ అవుతాయి. పెయిర్ వచ్చేసి 7 రూపీస్ పడుతుంది. సో అందులోనే మినీ క్లిప్స్ వచ్చినాయి. ఇది చూసారా, ఇది కూడా పెయిర్ వచ్చేసి 7 రూపీస్. కలర్ ఆప్షన్స్ కూడా బాగున్నాయి. సో ఇది చూడండి ఎంత బాగున్నాయో హెయిర్ యాక్సెసరీస్. ఇది కూడా ఈచ్ వన్ 7 రూపీస్ పడుతుంది. ఇది కూడా 7 రూపీస్. ఇలా మీకు ఏ ప్రైస్ లో కావాలంటే ఆ ప్రైస్ వాట్సాప్ చేయండి. సో ఇందులో ఫొటోస్ మీకు కావాల్సిన, ఇందులో హెయిర్ బ్యాండ్ కావాలా, సో క్లిప్స్ కావాలా, మీరు అసెసరీస్ ఏమైనా రాసి పెట్టేస్తే వాట్సాప్ లో సో వాళ్ళు పిక్స్ షేర్ చేసేస్తారు. 7 రూపీస్ ఐటమ్స్ అండి.
సో ఇప్పుడు చూపించే హెయిర్ బ్యాండ్స్ అండి. చూడండి, నా డ్రెస్ కి పర్ఫెక్ట్ గా మ్యాచింగ్ అయిపోయింది. పిల్లలకైతే ఎంతో మంచిగా ఉంటుందండి, చాలా బాగుంది కదా, క్యూట్ గా. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. దీని డిజైన్ మోడల్ బయట కూడా ఎక్కడ దొరకవండి మారుతి ఫ్యాన్సీ షాప్ లో. సో ఇలా వెరైటీ వెరైటీ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. అసలు ఎంత సూపర్ ఉంది, మంచి లుకింగ్ తో అయితే ఉంటారు పిల్లలైతే. సో ఎంత అనుకున్నారు? ఏ 50 రూపీస్ 60 రూపీస్ అనుకున్నారా? కాదండి, జస్ట్ ఓన్లీ 18 రూపీస్ అంతే కదా భయ్యా. సో 18 రూపీస్ అండి, సింగిల్ వచ్చేసి 18 రూపీస్. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి, ఇలా డిఫరెంట్ ఇలాగా చాలా మోడల్స్ ఉంటాయంట. ఈ 18 రూపీస్ ప్రైస్ లో మనం వీడియోలో కొన్ని చూపిస్తున్నాము. 18 రూపీస్ ఇవన్నీ. అలాగే చిన్న ప్లక్కర్స్ ఉన్నాయి, స్టోన్ వైజ్ ప్లక్కర్స్ అండి ఇవన్నీ. ఇది కూడా మనకి 18 రూపీస్ పడుతుంది. క్వాలిటీ బాగుందండి, వావ్ అసలు సూపర్ ఉంది. స్టోన్ వర్క్ చూసారా ఎంత షైన్ గా ఉందో. జస్ట్ 18 మనకి ఫుల్ ఆఫ్ కలర్ఫుల్ గా ఉన్నాయి, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలా ప్లక్కర్స్ ఇవి కూడా మనకి 18 రూపీస్ పడుతుంది. సో ప్రైజెస్ వైజ్ రేంజ్ గా మీరు ఎన్ని కావాలన్నా ఐటమ్స్ అలా చూసుకోవచ్చు. ఇది చూసారా, సిల్వర్ కంప్లీట్ గా సిల్వర్ వచ్చి సిల్వర్ స్టోన్ వచ్చింది. ఇది కూడా 18 రూపీస్. బాగుందండి క్వాలిటీ, అసలు ఎంత బాగుందంటే ఎంత స్ట్రాంగ్ గా ఉంది అసలు ఈ క్లిప్. సో 18 రూపీస్ లో అయితే చూసారు కదా. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. మనం శారీ పిన్స్ లో స్టోన్ వర్క్ చూసాం కదండి. కంప్లీట్ గా డైలీ యూస్ కి కానివ్వండి, ఏ శారీ పైన ఏ మ్యాచింగ్ కావాలన్నా చక్కగా తీసుకోవచ్చండి. సో శారీ పిన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయి అసలు. ఒక్క కలర్ అని కాదు, దీనిపైన డిజిటల్ ప్రింటింగ్ వచ్చిందండి. డిజిటల్ ప్రింటింగ్ శారీస్ అయినా దానిపైన మ్యాచింగ్. సో ఇలాగా మన శారీ పిన్స్ కూడా తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ ఎంత అనుకుంటున్నారు? 6 రూపీస్ అండి. 6 రూపీస్ ఓన్లీ, జస్ట్ 6 రూపీస్. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇదే కాదండి, స్టార్టింగ్ 2 రూపీస్ నుంచి ఉన్న శారీ పిన్స్ కూడా ఉన్నాయంట. ఇవైతే చక్కగా ఉన్నాయి కదా. డిజిటల్ ప్రింటింగ్ వచ్చిన శారీ పిన్స్ ఎక్కడైనా చూసారా అండి? సో మన మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో డిజిటల్ ప్రింటింగ్ వచ్చిన శారీ పిన్స్ కూడా ఉన్నాయండి. ఓన్లీ జస్ట్ 6 రూపీస్. ఇందులో కూడా సైజెస్ కూడా ఉన్నాయి. మీకు ఒకసారి సైజు కూడా చూపిస్తాను. ఇది చూడండి, బిగ్ సైజు. వావ్, అసలు డిజిటల్ ప్రింటింగ్ శారీ పిన్స్ చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. చూడండి ఎన్ని మోడల్ ఉన్నాయో, అసలు ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. ఇవన్నీ 6 రూపీస్ అయితే పడుతున్నాయి ఈచ్ వన్ వచ్చేసి. బాక్స్ పెట్టారు భయ్యా, 100 పీసెస్ అయితే కితనే పీసెస్ 48, 66, 66 బాక్స్ లో 66 ఉంటాయండి. సో మనకి కావాలంటే మనకి 12 పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు అండి.
डजन होना तो डजन भी ले।
చూసారా? సో షాప్స్ వాళ్ళు బాక్స్ లో ఎలాగో తీసుకుంటారు, మన రిటైల్ వాళ్ళకి తీసుకోవాలనిపిస్తుంది. 48 పీసెస్, 66 పీసెస్ మనం తీసుకోలేము కాబట్టి సో మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కి మీకు 12 పీసెస్ కావాలన్నా ఇస్తారంట. మినిమం టు మినిమం 12 తీసుకోవచ్చు. జస్ట్ 6 రూపీసే కాబట్టి ఏ శారీకి ఏ మ్యాచింగ్ శారీ పిన్ కావాలన్నా మనం సెలెక్ట్ చేసుకొని ఇలా తీసేసుకోవచ్చు.
అలాగే స్టోన్ క్లిప్స్ అండి. స్టోన్ క్లిప్స్ చూడండి, 25 రూపీస్ చూపిస్తున్నాను. హెవీ వర్క్ అయితే వచ్చేసింది, స్టోన్ వర్క్ వచ్చేసింది. కంప్లీట్ గా శారీస్ పైన మ్యాచింగ్ ఇలా తీసుకోవచ్చు, డ్రెస్సెస్ పైన. సో ఇవన్నీ ఫంక్షన్ వేర్ కి, మనం ఫంక్షన్స్ కి వెళ్ళేటప్పుడు హెయిర్ యాక్సెసరీస్ తీసుకుంటాం కదా, సో అలా హెయిర్ యాక్సెసరీస్ క్లిప్స్ అండి. ఇవి జస్ట్ మనకి 25 రూపీస్ పడుతుంది. చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో, జస్ట్ మనకి 25 రూపీస్ పడుతుంది. ఇది కూడా 25 రూపీస్. వైట్ అసలు ఎంత బాగుంది చూడండి. ఇది చూడండి, క్లిప్స్ లోనే మనకి డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేసి వావ్, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ 25 రూపీస్ లో మీరు చాలా చూసుకోవచ్చు అండి. సో బటర్ఫ్లై క్లిప్స్ చూపిస్తున్నానండి, సూపర్ గా ఉన్నాయి. కింద హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి చూడండి, ఎంత స్టైలిష్ గా ఉందో. సో ఎంత అనుకుంటున్నారు ప్రైస్? జస్ట్ ఓన్లీ 25 రూపీస్ అండి. ఇందులో మెటాలిక్ ఉంది, బ్లాక్ మెటల్ ఉంది, అలాగే సిల్వర్ మెటల్ the కూడా ఉంది. ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ప్యాక్ వైజ్ ప్యాకెట్ లో మనకి 6 12 వచ్చేస్తాయి. సో 25 రూపీస్. చూసారు కదా ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి. చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంది, చక్కగా ఉంది. అసలు దీని స్టోన్ చూసారా ఎంత బ్లాక్ కలర్ మనకి ఎంత షైన్ గా ఉందో. అలాగే కింద పర్ల్స్ తో ఇచ్చారు హ్యాంగింగ్, సూపర్ ఉంది. రాగానే మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, చాలా స్టైలిష్ గా ఉంటది. Just only 25. So చూసారు కదండి మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో ఐటమ్ అయితే ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా బాగున్నాయి కదా. హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, క్లిప్స్ కానివ్వండి, శారీ పిన్స్ కానివ్వండి, టిక్ టిక్స్ కానివ్వండి, హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, అసలు చాలా బాగున్నాయండి. ఎంత లోయెస్ట్ ప్రైస్ ఉన్నాయంటే ఇవి చూస్తే మనకు ఒక షాప్ పెట్టేయాలని ఆలోచన వచ్చిందండి. సో మీరు ఎవరైనా షాప్స్ పెట్టాలనుకుంటున్నారా, బిజినెస్ చేయాలనుకుంటున్నారా, లేడీస్ ఎవరైనా ఫ్యాన్సీ షాప్ చక్కగా ఇక్కడ విజిట్ చేసి అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి తీసుకోవచ్చు. లేకపోతే ఎవరైనా బిజినెస్ చేస్తున్నారా, చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అండి. లేకపోతే మనం ఇంట్లో యూస్ చేసుకోవాలా రిటైల్ గా, రిటర్న్ గిఫ్ట్స్, పిల్లల బర్త్డే పార్టీస్ లో ఏమైనా క్లిప్స్ యాక్సెసరీస్ ఏమైనా ఇవ్వాలా, సో మనం రెగ్యులర్ గా యూస్ చేసుకోవడానికి ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకోవచ్చండి. మినిమం టు మినిమం మనకి ప్యాకెట్ వైజ్ గానే ఇస్తారు, కంప్లీట్ గా హోల్సేల్ షాప్ కాబట్టి. ఇవే కాదు, సో ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చిన్న చిన్న హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, నల్ల పూసలు, బ్లాక్ బీడ్స్ కానివ్వండి, పిన్స్, అలాంటి ఐటమ్స్ అయితే క్లిప్స్ కానివ్వండి, బ్రాస్లెట్స్, ఫింగర్ రింగ్స్ అని, చైన్స్ అని, సో మెటల్ చైన్స్ అని, సిల్వర్ చైన్స్, గోల్డ్ చైన్స్, ఇలా డిఫరెంట్ ఐటమ్స్ జ్యువెలరీ కూడా ఉంటాయి. ముందు ముందు అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఫుల్ ఆఫ్ ఐటమ్స్ తో ఉంటాయి. నియర్ బై ఉన్న వాళ్ళు మోస్ట్లీ విజిట్ చేయండి. అలాగే మనకి కావాల్సిన ఇయర్ రింగ్స్ కూడా చాలా ఐటమ్స్ ఉంటాయండి. మనం వీడియో లెంత్ అవుతుంది, ఇప్పటికైతే ఈ వీడియోలో ఇవన్నీ షేర్ చేశానండి ఫ్యాన్సీ ఐటమ్స్. నెక్స్ట్ వీడియోలో అవన్నీ అప్డేట్స్ ఇస్తాను. నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్ లు, కాంటాక్ట్ నెంబర్లు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తాను. సో మనకి మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్ లు, కాంటాక్ట్ నెంబర్లు మళ్ళీ ఒకసారి డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తాను. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి ఎప్పుడు కాంటాక్ట్ అయినా అవైలబుల్ అయితే ఉంటారండి. సో I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం మారుతి ఫ్యాన్సీ స్టోర్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి, అలాగే మన వీడియోని లైక్ చేయండి. సో ఈ కంటెంట్ అందరికీ యూస్ఫుల్ అవుతుంది కాబట్టి మీ ఫ్యామిలీస్ కి, ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. వాళ్ళు కూడా చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేస్తారు. కామెంట్ సెక్షన్ లో ఏదైనా పర్టికులర్ గా ఐటమ్ చూడాలని అనుకుంటే నెక్స్ట్ టైం అడిగితే నెక్స్ట్ అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తానండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.